హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఆవకాయ పచ్చడి తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. సంవత్సరం పైనే నిలవ ఉండే ఈ ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, ఉప్పు ఎంత వేసుకోవాలి, ఆవపిండి, కారము ఇవన్నీ కూడా మీకు గిన్నె కొలతలతో అయితే చూపిస్తారు రండి. ఇక్కడైతే నేను ఆవాలు అన్నీ కూడా కొంచెం సేపు ఎండలో పెట్టుకొని అయితే పౌడర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో అన్నీ కూడా రెడీమేడ్గా దొరికేస్తున్నాయండి, ఆవు పిండి, మెంతిపిండి, కారము అన్నీ కూడా. కానీ ఇలా ఆడించుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అది కూడా బాగానే ఉంటుంది. ఓపికన్ననాళ్ళు చేసుకుందాం, ఓపిక లేనప్పుడు రెడీమేడ్ కొనేసుకుందాం అన్నట్టుగా నేనైతే ఇంట్లో పిండిలు అయితే ఆడిచి నేనే తయారు చేసుకుంటాను అనమాట, మిక్సీలో వేసుకొని. ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇలా కొట్టించేసుకున్న తర్వాత లోపల ఉన్న పొర అలానే జీడు తీసేసి ప్రతి ముక్కని కూడా శుభ్రంగా తుడిచేసుకోండి. ముందే కాయల్ని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకొని కొట్టించండి బయట కొట్టే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి. ఎక్కువైతే ఆవకాయ పచ్చళ్ళకి చిన్న రసాలు, పెద్ద రసాలు, అలానే గులాబీలు అంటారు అవి, కొత్తపల్లి కొబ్బరి అంటారు, ఇలాంటివన్నీ కూడా ఆవకాయ పచ్చళ్ళకి బాగుంటాయండి. వెల్లుల్లిపాయలకి కొంచెం ఆయిల్ పట్టించేసి కొంచెం సేపు ఎండలో పెట్టి ఇక్కడైతే నేను పొ పొట్టంతా తీసేస్తున్నానండి. కొంచెం ఎండలో పెట్టేస్తే ఏంటంటే మనం ఆయిల్ వంట నూనె ఉంటుంది కదా, అది రాసేసి ఎండలో పెట్టేస్తే మంచిగా వచ్చేస్తుంది. ఎక్కువసేపు మనం శ్రమ పడకుండా ఇట్లా మెలి తిప్పితే వచ్చేస్తాయి అనమాట పొట్టు అంతా కూడా. ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నా పక్కన నేను. ఇలా ముందు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత అప్పుడు పచ్చడి పట్టేసుకుందాం. ఇక్కడైతే ముక్కలు కొలుస్తున్నానండి. ఏదైనా ఒక కప్పు తీసుకోండి. ఏ కప్పు అయితే తీసుకుంటారో ఆ కప్పుతోటే మనం ఉప్పు, కారం, మెంతిపిండి అన్నీ కూడా ఆవు పిండి వేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నాలుగు కప్పుల ముక్కలు అయినాయండి నాకు మొత్తంగాను. అలానే ఆవాలు ఎండలో పెట్టుకున్నాను కదా, అవి తీసుకొచ్చేసి మిక్సీ జార్లో వేసుకొని పొడి అయితే చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ముందైతే కారం కొలుసుకుంటున్నాను. నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు కదా. అలానే ఇప్పుడు వచ్చేసి కొంచెమేమో ఇంట్లో ఆడిచ్చింది వేస్తున్నాను, కొంచెమేమో త్రీ మ్యాంగోస్ వేస్తున్నాను. సగం అది సగం ఇది. ఇది ఏంటంటే ఇంట్లో ఆడిచ్చింది ఏంటంటే బాగా ఘాటు ఎక్కువ ఉంది. అదే త్రీ మ్యాంగోస్ అయితే కలర్ ఉంటుంది, అంత ఘాటు ఉండదు అనమాట, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఒక సగం వేస్తున్నాను. ఒక పావు కప్పు ఇంట్లో వేసాను, ముప్పావు కప్పు వరకు ఈ త్రీ మ్యాంగోస్ వేస్తున్నాను. ఒక కప్పు వరకు వేసాను అనమాట. నాలుగు కప్పుల మ్యాంగో ముక్కలకి ఒక కప్పు కారం వేసాను. అలాగే ముప్పావు కప్పు వరకు ఆవు పిండి వేస్తున్నాను. ఆవు పిండి వేసుకునే వాళ్ళు కప్పు కూడా వేసేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి ఉప్పు అయితే హాఫ్ కప్పే వేస్తున్నాను. మళ్ళీ మూడో రోజు కలుపుకుంటాం కదండి పచ్చడిని, అప్పుడు చూసుకొని చాలకపోతే మళ్ళీ కలుపుకుంటాను అనమాట. ఇక్కడ నేను ఇక్కడ వచ్చేసి రెండు స్పూన్ల మెంతిపిండి వేస్తున్నాను. మెంతిపిండి ఎక్కువ ఏం పట్టదండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసాను. రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నాను. కొంచెం మెంతిపిండి వేసాను, అలాగే మెంతులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వెల్లుల్లి రేకలు ఇవి ఎన్నైనా వేసుకోవచ్చండి, మన ఇష్టము, కొలత ఏమి ఉండదు దీనికి. మీరు ఎన్ని తినగలుగుతారో అన్ని వేసుకోండి. ఎల్లుల్లిపాయలు ఎన్ని వేసుకున్నా బాగుంటుందన్నమాట. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోండి. ఇలా ఈ పౌడర్లో ఉప్పు, కారము, అలానే ఆవు పిండి అన్నీ కూడా మిక్స్ చేసేసుకుంటున్నాం కదా. ఇలాగా పచ్చళ్ళు అనేసరికి చాలామంది భయపడిపోతూ ఉంటారు, అమ్మో ఎలా కుదురుతుంది ఎలా కుదురుతుంది అని. కొంచెం కొంచెంగా పెట్టుకోండి, ఎక్కువ పెట్టేమని ఎవరు చెప్పారు మీకు? కొంచెం కొంచెంగా ట్రై చేసుకొని ఒకసారి పాడైపోతే ఇంకోసారి బాగుంటుంది అనమాట. ఇక్కడ నేనైతే నేను తీసుకున్న ముక్కలకి మొత్తం ప్యాకెట్ వేయకుండా కొంచెం ఒక పావు కిలో కంటే కొంచెం తక్కువ పక్కన పెట్టేసి మిగిలిందంతా అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ ఒక గిన్నెలో అయితే పోసుకున్నాను. పోసుకున్న తర్వాత మన మామిడికాయ ముక్కలు శుభ్రం చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ ఆయిల్లో ఇలా ముంచేసేయండి, పొర్లిచ్చేసేయండి మొత్తం ఆయిల్లో ములిగేటట్టు. ఇప్పుడు ఆయిల్లోంచి తీసి మనం పౌడర్ ఉంది కదా, కారము మెంతిపిండి ఇవన్నీ కలుపుకున్న మిశ్రమంలో వేసేసి బాగా ఇలా పొర్లిచ్చేసి డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవడం. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసేయండి. ఆయిల్లో ముంచేసి తర్వాత ఈ పౌడర్లో పొర్లిచ్చి తర్వాత డబ్బాలోకి తీసుకోవడమే. ఇక్కడైతే డబ్బా కానీ లేకపోతే గాజు జాడి ఉంటుంది కదా, గాజు సీసాలు, అందులో కానీ ప్లాస్టిక్ టప్పర్ వేర్ ఉంటుంది అందులో కానీ పెట్టుకొని మనం వేరే సిల్వర్ గిన్నెలు కానీ స్టీల్ గిన్నెలు వాటిల్లో పెట్టకూడదు. ఇలా డబ్బాల్లోనే పెట్టుకోవాలి. జాడీలు, డబ్బాలు, లేదంటే గాజు సీసాలు ఇలాంటివి అనమాట. ఇప్పుడైతే మొత్తం అన్నీ కూడా నేను ఇదే విధంగా వేసేస్తున్నాను. ఇంకా కింద మిగులుతుంది కదండి ఆయిల్, అలానే మన పౌడరు, అదేమో పైన వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మూడో రోజు కలుపుకుంటాం కదా, అన్నంలో వేసుకుని చూసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు, ఏమి పాడైపోదు ఈలోపు మన పచ్చడి. ఉప్పు కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ప్రతి వీడియోలోని నేను పచ్చళ్ళు పెట్టినప్పుడల్లా చెప్తాను, ఉప్పు చూసుకొని వేసుకోండి. కొంచెం మంది ఏంటంటే తక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందుకనేసి నేను మీడియంగా చెప్తాను, తర్వాత మళ్ళీ చూసుకొని మీరు వేసుకోండి అన్నట్టుగా. ఇక్కడైతే మిగిలిన ఆయిల్ మనం కేజీలో అంతా వేయలేదు కదా, మిగిలించుకున్నాం కదా ఒక పావు కిలో, అది కూడా పైన వేసేసానండి. అంటే నేను తీసుకున్న నాలుగు కేజీల ముక్కలకి ఒక కేజీ నూనె అయితే పట్టేసింది. ఏ గిన్నెతో అయితే తీసుకుంటున్నారో ఆ గిన్నెతోనే కొలుసుకోండి నూనె కూడా. మీరు గిన్నె ప్రకారం కొలుసుకోవాలంటే నూనె ఇప్పుడు నాలుగు కేజీల నాలుగు గిన్నెల ముక్కలకి రెండు గిన్నెల నూనె వరకు వేసుకోండి. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ ఉంటే మనం చేపల కూర వండుతాం కదా, అందులో కూడా కలిపేసుకోవచ్చు అనమాట ఎక్కువ ఆయిల్ ఉంటే. ఇక్కడైతే మెంతిపిండి ఆవు పిండి మిగిలిందండి, అది నేను పక్కన దాచుకుంటాను అనమాట, ఎప్పుడన్నా పచ్చళ్ళు పెట్టినప్పుడు ఉపయోగపడుతుంది అని. ఇక్కడైతే మూడు రోజుల తర్వాత మనకి బాగా ఊరింది పచ్చడి అంతా కూడా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా నాకైతే ఆయిల్ పట్టదండి, ఇంకా నేను వేయను, సరిపోతుంది ఇది.
ఒకసారి తీసుకొని మళ్ళీ అన్నం కలుపుకొని మనం ఉప్పు చూసుకొని సాలకపోతే కలుపుకోవచ్చు. నాకైతే కారము ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీకు చూపిద్దాం అన్నట్టుగా ఒకసారి తీసి మళ్ళీ నేను కూడా ఎలా కలపాలి కదా, కింద నుంచి అంతా కలవదు కదా, అందుకనేసి ఇలా బేషన్లో వేసుకొని మొత్తం అంతా కలిపి మళ్ళీ నేను బాక్స్లో అయితే ఎత్తి పెట్టేసుకున్నాను. కొంచెం అన్నం వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని ఇందులోనే తింటే చాలా బాగుంటుందండి. లాస్ట్లో కంచం మూర్చుకొని ఇలాగా బేషన్లో అన్నం వేసేసి ఇంట్లో అందరూ ఉంటే తలో ముద్ద పెట్టేసి మనము తింటే చాలా బాగుంటుంది. కొత్త పచ్చడి కదా, ముక్క కూడా ఇంకా గట్టిగానే ఉంటుంది కరకరలాడుతూ. చూసారు కదా ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి తయారీ విధానం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye, thanks for watching.